రాష్ట్రంలో కులగణన, రాష్ట్రంలో కులగణన.
మనం మొదటి ప్రాధాన్యత ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా, సమావేశం పెట్టినా కూడా కమిటీల నిర్మాణమే జాతీయ బీసీ చైతన్య సమితికి మొదటి ప్రయారిటీ. కమిటీలు లేనిది ఏ ఆర్గనైజేషన్ కూడా ముందుకెళ్ళదు. అందువలన రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు ఉంటేనే ఆర్గనైజేషన్ ముందుకెళ్తున్నది అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మనకు గోదావరిలో నీళ్లుంటే కాలువలు ఉండి పిల్ల కాలువలు ఉంటేనే పొలాలకు నీళ్లు వెళ్తాయి, అందరికీ కూడా తెలిసిందే. మా రాయలసీమలో కూడా చెరువులు ఉంటే దానికి కాలువలు ఉంటేనే ఆ పొలానికి నీళ్లు వెళ్తాయి. అదేవిధంగా వ్యవస్థలో ఏది తీసుకున్నా కూడా అధికార యంత్రాంగం కూడా డీజీపీ, ఏజీపీ, ఎస్పీలు, తర్వాత డిఎస్పీ, సిఐలు ఇవన్నీ కూడా తెలుసు వ్యవస్థ. అదేవిధంగా మన కమిటీ నిర్మాణాలు ఇక్కడ ఉండే వాళ్ళలో అద్భుతమైనటువంటి లీడర్షిప్ ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను గమనించాను. ఒక నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే కమిటీ నిర్మాణంలో మీ టయాన్ని వెచ్చించి మీరు తిరగలిగేటువంటి స్థితిని బట్టి అది రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి అనేది కమిటీలోకి అందరు రండి. మీరు మీ అందరినీ కూడా సాధారణంగా అందరినీ కూడా కమిటీలోకి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మన కమిటీల నిర్మాణం జరిగితే ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు, అదేవిధంగా 26 జిల్లాలు, 170 నియోజకవర్గాలు, 960 మండలాలు, వీటికి కమిటీలు వేస్తే రాష్ట్ర కమిటీ 50 మంది ఉంటారు, జిల్లా కమిటీ 36 మంది ఉంటారు. అదేవిధంగా నియోజకవర్గ కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ కూడా 25 మంది ఉంటారు. ఈ కమిటీ వాళ్ళ యొక్క నిర్మాణం జరిగిన తప్ప ఆ కమిటీ లీడర్స్ బాగుంటే కనీసం 10,000 మంది లీడర్స్ మనకు ఆ సమావేశాలకు వచ్చేటువంటి మార్గం ఉంది. ఐలాల మండలం మధ్యలపల్లి అనే గ్రామంలో అక్కడ ఆధిపత్య కులాల వారు కనీసం మంచినీళ్ళు రోడ్డుకు కూడా అడ్డకం కలిగించి ప్రాథమిక అవసరమైనటువంటి వాటిని కూడా అడ్డుకున్నారు. ఈ రోజు చిత్తూరు ఎస్పీతో కూడా రూమ్ నుంచి మాట్లాడడం జరిగింది. వీటన్నిటిపైన మనం ప్రశ్నించాలంటే కమిటీలు ఉండాలి. అందరూ కమిటీలోకి రండి. నేనైతే ఫుల్ టైం గా ఒకే రెండు నిర్ణయాలు తీసుకొని ఈ ఉద్యమాన్ని వచ్చాము. నేనైతే వ్యవస్థాపక అధ్యక్షునిగా ఏ రాజకీయ పార్టీలో చేరమని నిర్ణయం తీసుకొని వచ్చాము. ఏ రాజకీయ పార్టీలో చేరేది ఉండదు, బీసీ ఉద్యమమే అదే ఒక విధానం అని కూడా వెళ్తున్నాము. అదేవిధంగా 20 ఏళ్ల పాటు బీసీ ఉద్యమం చేయాలని డిసైడ్ అయ్యి వచ్చాము. ఇప్పుడు 5 ఏళ్లు చేశాము. ఇంకొక 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ ఉద్యమాన్ని చేస్తామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా.
ఆ కమిట్మెంట్ తో మనం పోదాం. ఎందుకంటే త్యాగాలతో చేయనటువంటి మాటలు కానీ త్యాగాలు లేనటువంటి ఏది కూడా సొసైటీలో మనం నమ్మకాన్ని కలిగించలేం. ఆ నమ్మకాన్ని కలిగించినప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా కూడా ఫలితం జీరో. అదేవిధంగా మనం చూసే విధానాలు చాలా స్పష్టంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఇప్పుడు కమిటీలోకి మన సత్యనారాయణ కొన్ని పేర్లు చెప్పారు. అందరూ కూడా కమిటీలోకి రండి, కమిటీలు అందరం కలిసి పనిచేద్దాం. ఏదైనా ఇష్యూస్ ఉంటే అందరం కూడా కలిసి ఆ ఇష్యూస్ పరిష్కారం దిశగా మనం అందరం కూడా వెళ్దామని తెలియజేసుకుంటూ మనమంతా మన ఆర్గనైజేషన్ పెంచుకుందాం. జాతీయ బీసీ చైతన్య అనేది మహావృక్షం, దాన్ని తలా ఒక చేసి దాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఆ విషయంలో అందరం కూడా ముందుకెళ్దాం. ఎక్కడైనా ఒక అన్యాయం జరిగినప్పుడు 10 మంది ప్రశ్నిస్తే ఏ విషయంలో అయినా కూడా న్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగినప్పుడు ఆ గంట అర్ధ గంట చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది. అప్పుడు భయపడతాం, ఏమొస్తారో ఎవరేం చేస్తారో అని. ఆ అర్ధ గంట గంట కానీ మనం అధిగమిస్తే తర్వాత ఈ సమాజమే మన వైపు చూస్తుంది. ఎందుకంటే 80-90% బీసీ ఉంది, ఏ తప్పు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా చేస్తారేమని ఒక మన ఒక విధానంలో మనం ఎన్నికలు చేసి మనకు రావాల్సిన హక్కులను కోల్పోతున్నాం. వీటన్నిటిని కూడా పరిష్కారం చేసే దిశగా కమిటీలు బలోపేతం చేద్దామని ఇప్పుడు మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా అందరం కలిసి కమిటీలోకి తీసుకొని ఒక అద్భుతమైనటువంటి కమిటీని పశ్చిమ గోదావరి జిల్లా ఈ ఏరియాలో నెలకొల్పుతామని మీ అందరూ తెలుసుకుంటూ కమిటీలోకి రావాల్సిన వాళ్ళు ఇప్పుడే కొందరికి నియామక పత్రాలు మీ అందరి సమక్షంలో కూడా ఇచ్చే కార్యక్రమం చేద్దామని ఇప్పుడు కమిటీ నియామక పత్రాల కార్యక్రమం పూర్తి చేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.